నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. గరుడ కంపెనీ ఆధ్వర్యంలో స్థానిక గర్ల్స్ హై స్కూల్ ఆవరణంలో విద్యార్థులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు అందించారు. ముఖ్య అతిథిగా ఆర్డీఓ వీవీఎస్ శర్మ, గరుడ కంపెనీ సిబ్బంది పాల్గొన్నారు.
వీళ్ళందరూ ఈ ఏరియా పిల్లలేనా? ఇంకా మన కదిరి ప్రాంతం వాళ్ళే.
అందరూ మన వాళ్ళే.
అంటే అందరూ చదువుకున్న పిల్లలైనా లేకపోతే అవుట్ ఆఫ్ స్టూడెంట్సే ఉండాలి.
అందరూ స్టూడెంట్సే సార్. ఓన్లీ స్టూడెంట్సే సార్.
అసలు వీటి నిబంధనలు ఉన్నాయా? స్టూడెంట్సే ఉండాలి, స్థానికులే ఉండాలి.
ఓన్లీ స్టూడెంట్స్, స్థానికులు అయి ఉండాలి, స్టూడెంట్స్ అయి ఉండాలి. వాళ్ళు కంపల్సరీగా పేరెంట్స్ పర్మిషన్ తీసుకుని వచ్చిన వాళ్ళే ఉండాలి.
ఓకే, కంపల్సరీ పేరెంట్స్ కూడా అనుమతి ఉండాలి.
పేరెంట్స్ కూడా అనుమతి ఉండాలి. అక్కడ ఆల్రెడీ పేరెంట్స్ కూడా ఉన్నారు సార్. ప్రతి ఒక్కరు పేరెంట్స్ ఇక్కడికి రావాలి కూడా.
దీని మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి?
సార్, హిడెన్ టాలెంట్స్ ఎంకరేజ్ చేయడము, హెసిటేషన్ అవాయిడ్ చేయడము, సోషల్ పెంచడము. ఇవాటి కూడా అమ్మాయిల్లో అభద్రతా భావం ఏదైతే ఉందో దాన్ని మనం అవాయిడ్ చేస్తూ we are there in the market, we can do anything in competitive spirit encourage చేయడం.
Okay, good, right. అది ఒక ఈ యొక్క బాలికల ఉన్నత పాఠశాల ఎన్నుకోవడంలో కూడా ఆ స్ఫూర్తి అనేది కనబడుతుంది. Right, thank you. సమక్షంలో సుమారు 200 పైన విద్యార్థినులు, ముఖ్యంగా ఆడపిల్లలు ఈ బాలికల ఉన్నత పాఠశాల కదిరి అందు పాల్గొన్న మీ అందరికీ కూడా శుభాభినందనలు అండి. ఎందుకంటే ముఖ్యంగా దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇప్పుడే చెప్పారు నిర్వాహకులు, మహిళలలో దాగున్న, ఆగిపోయిన లేదా వాళ్ళలో నిబీకృతమై ఉన్న అంతర్గతంగా ఉండే శక్తిని ఏదైతే ఉందో వాటిని బయట తీసుకోవడానికి కళల రూపంలో వాళ్ళందరినీ కూడా స్పోర్టివ్ గా ప్రమోట్ చేస్తూ వాళ్ళ యొక్క నైపుణ్యాలని ప్రజలందరికీ తెలపాలనే ఉద్దేశంతో మరియు వాళ్ళ చైతన్యం కల్పించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేశామని నిర్వాహకులు తెలియజేశారు. వాళ్ళకి మీ సందర్భంగా మా కదిరి నియోజకవర్గం తరపు నుండి, మా ప్రజల తరపు నుండి, ముఖ్యంగా పాఠశాల మా యొక్క సిబ్బంది తరపు నుండి, అలాగే మా యొక్క రెవెన్యూ సిబ్బంది నుండి, అలాగే అన్ని వర్గాల నుండి కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మహిళలను ప్రోత్సహించడము అనేది మన యొక్క ప్రాథమిక విధి. ఎందుకంటే చిన్నప్పటి నుండి వాళ్ళలోని ఒక రకమైన భయభ్రాంతులను తొలగించి ఈ సమాజంలో అర్ధభాగంగా ఎప్పుడైతే వాళ్ళు నిర్ధారించుకుంటారో, ఎప్పుడైతే వాళ్ళకి ఆ విలువ సంస్కారం ఏర్పడుతుందో అప్పుడు వారి కుటుంబ వ్యవస్థ చాలా సక్రమంగా నిర్వహిస్తారు. తద్వారా ఈ సమాజం కూడా ఉన్నతంగా ఉంటుంది. కాబట్టి మహిళల ప్రోత్సాహం అనేది ఎప్పుడూ కూడా మనందరూ కూడా ఆహ్వానించాలి. ఆ సందర్భంగా ఏర్పరిచిన ఈ ప్రోగ్రామ్ కి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే అండి.
అయ్యో, ఇంకా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చాలా.
ఉంది ఉంది, మళ్ళీ వస్తాను.
మళ్ళీ వస్తారు, మళ్ళీ వస్తారు సార్. అక్కడ స్టేజ్ దగ్గర.
ఒక చిన్న కలెక్టర్ గారు.